మేము పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి ఓటు వేయాలనుకుంటున్నాం. మహిళా సాధికార కానీ, మహిళలకు కానీ, ఎమ్మెల్యే గారు ఎప్పుడు వెళ్ళినా కానీ మేము మాకు స్పందించడం కానీ, మాకు కావాల్సిన అవసరానికి కానీ, దేనికైనా సరే అయినా వెంటనే మాకు సహాయం అందించడానికి రెడీగా ఉంటారు. అందుకని మేము రామకృష్ణారెడ్డి గారికే ఓటు వేయాలి. ఆసరా పథకం ఒకటి నాకు బాగా తెలిసింది. దానిలో రుణమాఫీ జరిగింది. ప్రతి మహిళకి 60,000 దగ్గర నుంచి ఒక్కొక్కరికి 70,000 దాకా వడ్డీతో దాదాపుగా 70-80 వేలు దాకా ఒక్కొక్క మహిళ పొందింది. ఆ తర్వాత చేయూత 18,750 రూపాయలు ప్రతి సంవత్సరం నుంచి 4 సంవత్సరాలుగా ప్రతి ఒక్కళ్ళు చేయూతలాగే ప్రతి మహిళకి అండగా ఉంటూ ప్రభుత్వం ఆడవాళ్ళకి వాళ్ళ ఆర్థిక స్వావలంబన కోసం ఎంతో సహాయం అందించారు.
అయితే చంద్రబాబు నాయుడు కూడా మహిళలకి ఇప్పుడు సూపర్ 6 అని పథకాలు పెట్టాడు. దాంట్లో వచ్చేసి మహిళలకి చాలా పథకాలు ఇచ్చాడు. మరి దాని గురించి మీరేమంటారు?
సూపర్ 6లో అర్హత ఉన్నా కానీ అది అందుబాటులో
ఇచ్చింది ఏది లేదు, ఇస్తాడని ఆశయాలు లేదు,
లేని పథకాలు అవి. ఒక్క పథకం కూడా అందుబాటులో లేదు.
అందుబాటులో లేదు, అసలు మాకు తెలియదు దాని గురించి.
అది మన బడ్జెట్ ప్రకారం కూడా ఇవ్వడానికి వీలు లేని పరిస్థితిలో ఉన్నప్పుడు అది ఎలా ఇవ్వగలడు?
అది
పసుపు కుంకుమ ద్వారానే సరిగ్గా డబ్బులు ఇవ్వలేదు. అలాంటిది ఇంత పెద్ద మొత్తాన్ని ఆయన ఇవ్వగలరా? గత 4-5 సంవత్సరాలు ఎందుకు ఇవ్వలేదు? పెన్షన్ పథకం పెంచారు 3,000 నుంచి 3,500 దాకా. అలాగే చేయూతను కూడా 1.5 లక్షలు చేశారు. అలాగే కాపు నేస్తం కానీ, ఈబీసీ నేస్తం కానీ, ఇలాంటి మహిళా సాధికారత దిశగా ఎన్నో పథకాలని ఈరోజు జగన్ ప్రభుత్వం ప్రవేశపెట్టింది. కాబట్టి మా మహిళలందరి ఓట్లు సీఎం జగన్ గారికి.
మాచర్లలో ఎవరు గెలవబోతున్నారు? పైన సీఎంగా ఎవరు రాబోతున్నారు?
మాచర్లలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారే గెలవబోతున్నారు.
రామకృష్ణారెడ్డి
సీఎం జగన్ గారే గెలుస్తారు.
మాచర్లలో మన రామకృష్ణారెడ్డి, పైన మన జగన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి. ఫ్యాను లేకపోతే గాలే లేదు అసలు. ఫ్యాను లేకపోతే గాలే లేదు.
గ్లాసు సింకులోనే ఉండాలి, సైకిల్ ఇంటి బయట ఉండాలి, ఫ్యాన్ ఇంట్లోనే ఉండాలి, ప్రతి ఆడదానికి గాలి ఇవ్వాలి.
మన రైతు బిడ్డ రావాలి, రామకృష్ణారెడ్డి రావాలి. ఎప్పుడైనా కూడా మన రామకృష్ణారెడ్డి రావాలా, మనందరికి అందుబాటులో ఉండడు. ఈయన ఇక్కడ ఫస్ట్ మెట్టు, తర్వాత పైన పై మెట్టు మన జగన్మోహన్ రెడ్డి.
బ్రహ్మారెడ్డి గారు వచ్చి ఇక్కడ ఏదో అరాచకం జరుగుతుంది, నేను వస్తే మార్పు తీసుకొస్తా అని మాట్లాడుతున్నాడు.
బ్రహ్మారెడ్డి గారు వచ్చిపోయేవాడే, ఆయన గురించి మనకు తెలియదు. ఈయన మనకి లౌకికంగా ఈ చిన్నోళ్ళు పోయినా పెద్దోళ్ళు పోయినా మనిషిగా బాగా మర్యాదగా మాట్లాడతాడు, మర్యాదలు ఇస్తాడు. పోయిన పనులు ఇక క్రమశిక్షణగా ఎమ్మటే చేస్తాడు. అందుకు కాబట్టి మనం రామకృష్ణారెడ్డి మనకు కావాలి, ఆయనకే మనం ఓటేసేది.